చెల్లెకు వరుడు అంటే కిసొంటి తగిన వరుడు.
నువ్వు నాకేం చేయకు, ఈపు గోకు జర ఈపు గోకు.
ఈపా ఆ ఈపుది ఏమైంది?
ఆ జర గుల్ల గుల్ల పెడుతుంది. ఆ అబ్బా కాడ కాదు, నీ గీకుంటే నీ అవసరం ఇప్పుడు గీకు.
గీడనా?
బామ్మడి కాబట్టి పని చేపించుకుంటుంది.
నరుడు అనుకుంటాడు, దేవుడు అని తెలియదు వానికి.
గీతా నువ్వు ఏ పని చేయమన్నా చేస్తా ఇప్పుడు.
గీస్తావు ఇప్పుడు నీ అవసరం.
సరిపోయిందా?
చాలు చాలు చెప్పు.
చాలా చాలా అట్లా ఏలువంటి పూలు తిరగలే, కాళ్ళు నొక్కి కళ్యాణం ఆడలేదు అన్నావు. మరి ఏకన్నా మగవాడిని తెచ్చుకొని మేడ లోపల మంగళ్యం కట్టావా?
మన ఇద్దరు పెళ్లి చేసుకుందామా?
ఏం చేసుకుంటామో చేసుకొని
ఏమో గమ్మత్ ఉంటుంది ఇక, మన ఇద్దరు చేసుకుంటే గమ్మతి.
అవునా? మనం ఇద్దరం ఏం చేసుకుంటావు? నువ్వు మొగడు, నేను మొగడినే.
నువ్వు అన్నవా నా మెడలో తాళి కట్టమంటే సరే చెప్తున్నావుగా, మెడలో తాళి కట్టమంటే కదా.
అట్లా కాదు, మాకు చెల్లి ఉన్నది, మా చెల్లెని చేసుకుంటావు అంటున్నా.
ఎవరు?
మా చెల్లె మా చెల్లె.
మీ చెల్లెనా? మీ చెల్లెని చేసుకుంటే నువ్వు నాకు ఏమవుతావు?
ఆహా, వీడు వరుస మనిషి ఉన్నట్టు మెల్లమెల్ల వరుస కలుపుతుండగా.
నువ్వు నాకు ఏమవుతావు? ఏ ఏమవుతావు అంటున్నా కదా, ఏమవుతావు?
మనం ఇద్దరమా? దూరం
ఏంటి
దూరం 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 ఉండు.
నువ్వు ఏమవుతావు అంటున్నా? నువ్వు ఏమై బామ్మారిది?
బామాది వీడు పెళ్ళే కాక ఇంకా ఇప్పుడే చూడబడుతుంది, పిల్లగాడు బాగుండా అని చెప్పి ఏమో బామ్మారిది బాగున్నావు అంటున్నావు.
అంటే చెల్లె చేసుకుంటే బామ్మారిది అవుతాడు కాబట్టి బామ్మారిదేనా?
ఆవు సరే, ఇప్పుడు మనం ఇక బామ్మారిదినే.
మరి మరి అదే అంటున్నా.
ఇప్పుడైతే ఏదో
ఆయనకు తొండ గడిచింది, తొండ గడిచింది ఎందాక.
కింద ఆయనక మీద ఆయనక.
అయితే మా చెల్లెని నీకు ఇస్తే నేను నీకు బామ్మారిదిని అవుతా.
అవుతావా?
ఏదో పది నిమిషాలు అవుతుంది కాదంటాను. నా నేను మా చెల్లె కాదా, నువ్వు బావు కాదా?
మరి మీ చెల్లె మంచిగున్నదా? మంచిగుంటుందా?
మంచిగుంటుందా? మా చెల్లెనే చూడకపోతే మంచిగుంటుందా?
అంటే ఇట్లా అయితే ఉండదు కదా, మంచిగా ఉంటుంది కదా.
మా చెల్లె బాగానే ఉంది.
మళ్ళీ నాకు లేవరాదు, మళ్ళీ మీ తెల్లని చేస్తే జర మంచిగా నన్ను లావతి, నన్ను జర తానం చేపించి అన్నం పెట్టి జర మంచిగా చూసుకుంటుందా అంటున్నా.
ఆహా, అయితే నువ్వు తానం చేపియాలే మా చెల్లె
కానీ నాకు మాత నాకు మాటలు లావు, అతలే లావు, అతలే లావు, అతలే రావు, అతలే నన్ను లావతు ఆ తీసుకపో ఇక.
మొత్తమే. అతను కాదురా అసలు. ఏయ్ అసలే రావు లావట్టన్నా అంతేనా?
ఓహో, నన్ను ఎక్కించుకో పని పక్క చేయకుండా చెప్పు.
ఈడ కాదు, ఈడ కాదు, ఈడ పట్టుకోకు, ఈడ పట్టుకోవద్దు, జర గిడ పట్టుకో.
ఏడబడ్డారే? ఏమైందాడా?
అబ్బో అబ్బో దేవుడు అమ్మి
బా కదే అరవై రూపాయలు ఖర్చు పెట్టేటోడు అప్పుడు తెచ్చేటోడు అంటే గీడే.
జర మెల్లగా పట్టు, జర కాడపట్టు.
గీడనా?
అబ్బబ్బబ్బ
నారదుడు రేపవట్టే రేపవట్టే నారదుడు రేపవట్టే రామ రామ నారదుడు పిల్లగాడు తీసుకొని నాగుల కొండ పక్కన పోతానంటున్నాడే.
చిన్నగానే సంతానము రామ రామ.
ఓయ్యా,
నడుస్తావా
ఇస్ప్రీకులు లూజ్ అయినాయి, ఇస్ప్రీకులు లూజ్ అయినాయి.
అట్లనా?
ఇట్లనే అట్లనే ఇట్లనే.
ఇది పోతే పొలవ పోతే పొలవర గుండిస్తట్టు ఉంటే ఊరు గుండిస్తట్టు.
నన్ను ఒకసారి ఎక్కించుకోవా, ఎత్తుకోవా అంటున్నా.
ఏంది నిన్న
ఒత్తుకొని నన్ను ఒత్తుకోని నేను జారిపోకుండా ఇక్కడ కొయ్య కొట్టుకో ఒకటి.
నేను ఎత్తుకొని ఆహా అయితే సంకలు ఎత్తుకొని జారిపోకుండా కొయ్యగొట్టాలా?
ఇక కొయ్య కొట్టి కొయ్య మీద నన్ను కూర్చుంటే పెట్టుకొని ఒత్తుకో ఒత్తుకో,
ఇక ఈ బాలికలు కొయ్యగొడితే కింద వండుడే ఇంకేం దుడ్డు కుంట కొమ్మకి అయిపోతుంది.
ఏం కాదు.
ఏం కదా
నన్ను తీసుకోపో.
నేను తీసుకోపోనా? గట్ట కూడా పట్టినాడే రామ రామ. తోలుకొని పోతాడమ్మా నారదుడు. చెల్లె ఉన్నాడనుకున్నాడు నారదుడు. నారదుడు చిన్నగా పోయిన పరమగొండ తోలుకొని ఆడికి వస్తున్నాడే. నల్లగొండ పట్నమమ్మ పట్నమమ్మ ఏ నారదుడు వచ్చినాడే వచ్చినాడే. పరమగొండ తీసుకొని నల్లగొండ పట్నం చేర వచ్చినాడే. బావా కమలొచ్చి
నన్ను గీడ గీడ ఈ తోటల్లే ఉండమంటున్నావా నన్ను?
ఇగో ఇక్కడ కాసుంబావు తోట కాలింగాల మడుగు.
గీడ తోటల్లా అంటే
ఇక్కడ బొడ్డు మల్లెలు, పోసంగి మల్లెలు, నాగమల్లెలు, తీగ మల్లెలు ఉన్నాయి. ఈ పిల్లగాన్ని తీసుకొని నేను పట్నం పోతే ఏమంటారు?
ఇక్కడ
అక్కడ చూడబోతే మా మామిడి వృక్షాలు ఉన్నాయి, మల్లె వృక్షాలు ఉన్నాయి, లేత మామిడి తోట ఉన్నది. అక్కడ తోట లోపల పిల్లగాన్ని ఉంచిండు.
నేను ఇక్కడనే ఉండాలనా?
నువ్వు ఈయన ఈ చెట్టు ఈ చెట్టు కింద కూర్చో.
పళ్ళు తినుకుని చెట్టు కింద ఉండు.
ఇవన్నీ మామిడి చెట్ల, ఇవన్నీ మామిడి చెట్లేనా?
ఇది మాది నాగలగొండ పట్నం పొలిమేర. నాగలగొండ పట్నం పొలిమేరకు వచ్చినాము.
ఈ తోట అంతా మీదేనా? ఈ తోట
ఆ ఈ పొలిమేర అంతా మాదే, ఈ తోట అన్ని మాయే.
ఏమో గున్నమావిళ్ళు మంచిగా ఉన్నాయి ఒత్తుగా గున్నమావిళ్ళు.
ఇవన్నీ మామిడి చెట్లే.
ఇక మామిడి చెట్టు కింద కూర్చుంటా నేను.
ఇవన్నీ మామిడి చెట్లు, బొడ్డు మల్లెలు, పోసంగ మల్లెలు, నాగమల్లెలు, తీగ మల్లెలు, ఇలా దాది పూలు, పలదాది పూలు, కూర సంపంగి పూలు.
నువ్వు జల్దీ రావాలి, నువ్వు వస్తావో పోతావో.
నేను తొందరగా వస్తా. లేదు లే లే నేను మళ్ళీ తొందరగా వస్తా. మా చెల్లెని తీసుకొని లగ్గం చేసుకో.
ఇవా.